దీని మీద ఎంక్వైరీ జరుగుద్ది, మేము విచారణ చేయమన్నాం. నేరుగా ఈరోజు నువ్వు నేరుగా డబ్బులు పంచావు, మాట్లాడలే నేను, సంస్కారం అడ్డం వచ్చింది కాబట్టి. నేరుగా డబ్బులు పంచితే కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ ఏమని రాశాడు రిపోర్టు? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇచ్చాడంట అని రాశాడు. తప్పు పట్టలేదే, కలెక్టర్ రాశాడు రిపోర్టు, నా దగ్గర ఉంది. నువ్వు డబ్బులు పంచినటువంటి వీడియో చూపిస్తాను నేను, వీడియో డబ్బులు నేరుగా నీ చేతిలో నుంచి ఇచ్చినటువంటి వీడియో మీడియాలో వచ్చింది. నువ్వు కూడా ఇవ్వలేదని చెప్పలే, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చినానని చెప్తే కలెక్టర్ ఏమని రాశాడు రిపోర్టు? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో ఇచ్చాడు కాబట్టి క్లోజ్ చేసామని అని రాశారు. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇవ్వచ్చా? అభ్యర్థిగా ఉండేవాడు నువ్వు డిస్క్వాలిఫై చేయబడలే నిన్ను. నేను అందుకే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పెట్టా, ఇతన్ని డిస్క్వాలిఫై చేయండి, ఇతనే ఒప్పుకున్న డబ్బులు ఇచ్చినట్టుగానని చెప్పాను నేను. యాక్షన్ తీసుకోలేదు జిల్లాలో, district level district election officer action తీసుకోలేదు. అందుకని సీఈఓకి చీఫ్ కమిషనర్కి ఇద్దరికి పెట్టాను నేను. కాబట్టి హుందాగా ఎన్నికలు చేసేది అలవాటు చేసుకో. ఎన్నికల సమయంలో ఉద్రిక్తతలు రేగొట్టడం, ఏదో ఒకటి తీసుకొచ్చి ఎవరినో ఒకరిని మాట్లాడడం, వాళ్ళు రేపు ఏదన్నా మాట్లాడితే దాని ద్వారా నా మీద దాడి జరిగింది లేకపోతే నా మీద అన్యాయం జరిగింది నన్ను మాట్లాడారని చెప్పి దాన్ని పెద్ద భూతద్దంలో చూపించుకొని నువ్వు దానివల్ల బతకాలనుకోవడం రాజకీయంగా చనిపోయినటువంటి వాడి. కాబట్టి ఈరోజు ఎన్నికలు వస్తే హుందాగా చేయి, హుందాగా వ్యవహరించు. ఇవన్నీ మర్చిపోయి గోవర్ధన్ రెడ్డిని ముద్దాయి చేయాలి. ఎవడు చేస్తాడు ముద్దాయి? కాబట్టి ప్రభుత్వం వ్యవస్థ ఉంది, వ్యవస్థ విచారణ చేస్తుంది, దాంట్లో ఎక్కడా జోక్యం చేసుకోం. జిల్లా కలెక్టర్ని చెప్పమానండి, ఏదన్నా ఒక్క ఫేవర్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇదిగో నాకు ఈ ఫేవర్ చేయమని, ఎందుకంటే ఇవి నేను మాట్లాడే మాటలు మీడియాతో మాట్లాడాడు ఆన్ రికార్డు ఉండేటువంటివి. రేపు ఏదన్నా వస్తే జిల్లా కలెక్టర్ అనుకోవచ్చు, ఏందబ్బా ఇంత అబద్ధాలు చెప్తాడా గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డి లాగే. నేను నువ్వు ఇన్నిసార్లు ఫోన్ చేసి కంప్లైంట్ చేసి ఉంటావు, ఏ రోజైనా నాకు ఫేవర్ చేయమని ఈ జిల్లా కలెక్టర్ని అడిగానా? ఈ జిల్లా ఎస్పీతో అసలు మాట్లాడానా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీతో? లేదా అలవాటు లేదా, ఆనవాయితీ లేదు. కాబట్టి ఏదో నీ ఇష్టం వచ్చినట్టుగా ఏదో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అది ఇది అని చెప్పి ఏదో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి దాని ద్వారా ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన కరెక్ట్గా నీదేదైనా ఉంటే జనాలకు వెళ్ళు, నువ్వు చేసినటువంటి అభివృద్ధిని గురించి చెప్పు. ఇదిగో ఈ విధంగా చేశాను మనం, నువ్వు chandrababu వచ్చాడు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిపోయారు, నువ్వు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదివిపోయాడు, ఏమి నువ్వు వాట్సాప్లో పెట్టినటువంటి మెసేజ్లకి chandrababu నాయుడు చదివినటువంటి దానికి ఏమీ తేడా లేదు. కాకపోతే chandrababu నాయుడు నీకు చేసినటువంటి మంచి ఏంటంటే, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు chandrababu కు ఓటేయండి అని చెప్పలేదో, ఈయన చేసిపోయినటువంటి పని ఏంటంటే, అయ్యా ఎవరు లేకపోయేటప్పటికి ఈయనకి ఇచ్చాము, ఈయన క్యాండిడేట్ దొరక ఈయన గెలిపించాడని చెప్పేసి అది నీకు ఆయన చేసిన మేలు. నువ్వు మాట్లాడినంతసేపు ఈ ప్రాంతాలకు నేను అభివృద్ధి చేశా, ఇదిగో ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం, పొదలకూరు ప్రాంతం, ఇదిగో ఈ 5 మండలాలకు సంబంధించి ఈ పనులు చేశానని చెప్పకుండా ఒక్కసారి నాకు ఓటేయండి, 4 సార్లు ఓడించారు. ఒక్కసారి అంటే 4 సార్లు ఓడించేది ఒకసారి ఓటేయడానికి కొలమానమా?
అసలు రాజకీయాలు నీకు పనిడుతుందా? అసలు నిన్ను రాజకీయ నాయకుడు అనేటువంటి వాడిని అనుకోవాలనిపించింది నాకు ఆ సమావేశం, ఆ మీటింగ్ చూసిన తర్వాత. 4 సార్లు ఓడిపోయాను కాబట్టి ఒకసారి ఓటేయండి. 4 సార్లు ఓడిపోయినా ఎదుగో నేను ప్రజలకు అండగా ఉండా, ఈ అభివృద్ధి చేసా, ఇదిగో నేను చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి చెప్పు. నువ్వు చేసిన అభివృద్ధి ఎందుకు చదువు. గ్రామాలకు పోయినప్పుడు నేను చెప్తున్న గ్రామాలు ఎదుగోయా మట్టి రోడ్లు లేకుండా సిమెంట్ రోడ్లు వేసామని చెప్పి చెప్పాం. మొన్న బండేపల్లి కాలువ, బండేపల్లి కాలువ అని. ఈరోజు నీ బ్రతుక్కి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కొట్లాటలు జరిగాయి. ఈరోజు సోమశిల రిజర్వాయర్లు నీళ్లు తక్కువ ఉన్నా కనుపూరు కాలువ ద్వారా నీళ్లు ఇచ్చాం. ఒక్క రైతు రోడ్డు ఎక్కడా ఈ జిల్లాలో? ఎక్కడన్నా ఒక చిన్న అలజడి జరిగిందా ఈ జిల్లాలో? ఈ రైతు నా పంట పండలేదు, నీళ్లు ఇవ్వలేదని చెప్పి ఎక్కడన్నా ఎప్పుడన్నా విన్నామా? తక్కువ నీటితో ఇచ్చాం. ఉన్నటువంటి అతి తక్కువ నీటిని ఎంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం అంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం. నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగా టీఎంసీలు క్యూసెక్లు లెక్కలు చెప్పిపోవడం కాదు. కాబట్టి ఏదన్నా నీ పరిణితి, నీ పరిస్థితి అర్థమైంది. అందరినీ పురుగొలిపి ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట్లాడుతున్నావు, నీ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. అసలు ఏమి తారతమ్యం లేకుండా ఇష్ట ప్రకారం ఎవడు పడితే వాడు నోటికి వచ్చినట్టుగా ఏదంటే అది మాట్లాడు. నువ్వు నేర్పించినటువంటి సంస్కారం అది. సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందని. కాబట్టి సంస్కారంగా బ్రతకడం నేర్చుకో ఈ 4 రోజులు. తర్వాత ఎట్టా నీకు రాజకీయంగా పూర్తిగా సమాధి కట్టడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. మాట్లాడేటప్పుడు ఎంక్వైరీ చేయమనాలా? ఎంక్వైరీలో ఎవరున్నా బాధ్యులైనటువంటి వక్తలు ఎవరున్నా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమనాలి తప్ప వాడు ఎవడో రైస్ మిల్లు పెట్టాడంటే ఆ రైస్ మిల్ ఓనర్ దీనికి సంబంధం ఉంది, ఆ పేరు చదివితే అసలు ఆ పేరు గలవాడు నాతో సంబంధమే ఎప్పుడు నేను అసలు చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఏదో మాట్లాడాలా, ఏదో చేయాలని చెప్పి ఆడ స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఉంటే వాళ్ళకి లింక్ చేస్తేవి, వాళ్ళ పాత్ర ఉందంటివి. కాబట్టి ఇవన్నీ కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది తప్ప ఏదో నేను మాట్లాడాలని చెప్పి నేను మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. ఎన్నికలు నీ ఎలక్షన్ నువ్వు చేసుకో, అంతేగాని నీ ఎలక్షన్ మా ఎలక్షన్ నువ్వు ఎందుకు చేస్తావు, ఇది నువ్వు శుభ్రం చేసుకో, మా ఎలక్షన్ కూడా నువ్వే చేస్తున్నావా, మేము చేసేటట్టు లేదు. ప్రతిదానికి నువ్వే పరిగెత్తి ఏం చేయాలో, మేము ఏం మాట్లాడాలో, మేము ఏం చెప్పాలనో ప్రతి ఒక్కటి తమరే మాట్లాడుతున్నారా. తమరు తమరు చూసుకోండి, తమరికి ట్రాక్ రికార్డు పెరగకుండా చూసుకోండి. ఇప్పటికైనా 5 సార్లు వరుసగా ఓడిపోయినాడు, మళ్ళీ ఆరోసారికి సిద్ధపడ్డావు, అయ్యి ఇబ్బందే లేదు, ఏడోసారికి కూడా నువ్వే ఉంటావు, దాని గురించి ఏం అనుమానం లేదు. ఎందుకంటే నీకు ఓటమికి అలవాటు పడిపోయినటువంటి వాడివి. కాబట్టి అధికారులు వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా అనేది అధికారులు ఎప్పుడూ తప్పుపట్టం. అధికారులు కొన్ని చేయొచ్చు, కొన్ని చేయలేకపోవచ్చు. అంత మాత్రాన్నే నువ్వు డబ్బులు పంచినటువంటి మాత్రాన్ని మీ మీద యాక్షన్ తీసుకోలేదు కాబట్టి నేను కలెక్టర్ని విమర్శించాలనా, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కాబట్టి ఏమయ్యా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు నువ్వు అని చెప్పి మాట్లాడాలనా? ఏదో వాళ్ళకు ఉన్నటువంటి పరిమితుల్లో ఎలక్షన్ కమిషన్కు ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం ఈరోజు నేను కూడా చెప్తా, నేను కూడా డబ్బులు పంచుతా, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అంట, సబబేనా, సమంజసమేనా? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అని చెప్పి డబ్బు పంచవచ్చు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ రూల్స్లో ఉందా?
ఎక్కడ లేదే. అంత మాత్రం మనం ప్రెస్ మీట్లు పెట్టి అధికారులను ఇదిగో నువ్వు విధంగా చేసావు, నువ్వు విధంగా చేసావు అని చెప్పి మాట్లాడడం మొదలు పెడితే అధికారులు ఇక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, ఈయన మనకు సమాధానం చెప్పడానికి సరిపోతుంటుంది. కాబట్టి తప్పనిసరిగా కింద స్థాయిలో అధికారులు చర్యలు తీసుకున్నప్పుడు పై స్థాయిలో పెడతాం. నువ్వు ఏదైనా ఉంటే పెట్టు, పెట్టి దాని మీద ఏదైనా ఉంటే ఏం జరిగింది అనేటువంటి దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేయించు, దర్యాప్తు కోరదాం. పోయినసారి అంతా ఈయన మీద కేసులు బుక్ చేశారంటే నీకు బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వాడు నువ్వు మాట్లాడేదన్నా, నువ్వు అదొక్కటి రుజువు చేయి. నీ ప్రభుత్వం రాకముందు మా మీద కేసులు పెట్టారని చెప్పి రుజువు చేయి, నా మీద కావాలి ఎమ్మెల్యే మీద. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కేసులు పెట్టించారా లేదా ఒకసారి ఆ ఒక్కదాని మీద నిలబడు నువ్వు. గవర్నర్ పాలనలో కేసు బుక్ అయిందా? నువ్వు వచ్చిన తర్వాత మా మీద కేసులు బుక్ అయిందా? chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కేసులన్నీ సిఐడికి ఇచ్చి పాత ఎఫ్ఐఆర్లు రద్దు చేయించి మళ్ళీ కొత్త ఎఫ్ఐఆర్లు కట్టించి చేయించావు. మొన్నటిదాకా వాగావు ఆ కంపునోటితో ఏమని కోర్టులో ఫైల్ మాయమయ్యా అని చెప్పి నువ్వే చెప్పావు. మొట్టమొదట నోరు తెరిచింది ఎవరు? సిబిఐ విచారణ జరగాల, వాస్తవాలు వెలుగు చూడాలన్నావు. సిబిఐ విచారణ జరిగింది, అయిపోయింది గోవర్ధన్ రెడ్డి కథ. సిబిఐ విచారణ జరిగింది, మామూలుగా ఆయన పాప నాకు శిక్ష కూడా వేసేసాడు. ఆ రోజు కూడా సుప్రీంకోర్టు పలానా దాంట్లో ఇంత వేసింది, దీంట్లో నుంచి బయట ఈయనే పోలీసు, ఈయనే జడ్జి, ఈయనే, ఈయన ఎవరులే, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాలే, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసులే, ఈయనే మొత్తం శిక్షలు ఖరారు చేసేది ఈయనే, ఎవరు ముద్దాయిని ప్రకటించేది ఈయనే. పరిస్థితి చూస్తేమో పాప నేను చెప్పినట్టుగా హోంగార్డుకి తక్కువ, గోర్ఖాకి ఎక్కువ. నీ క్యారెక్టర్ అది. నువ్వెందుకు నీ మనిషిని మించి మాట్లాడతావు? నీ మనసుకి, నీ వయసుకి, నీ గౌరవం ఇచ్చేటువంటిప్పుడు నీ స్థాయి, నీ శరీరం ఎంత ఉందో సహకరిస్తుంది, దాని గురించి మాట్లాడు. ఓ పక్క నేను ప్రెస్ మీట్లు చూస్తే ఆవిడిస్తావు, మాట్లాడలేక గసపడుతుంది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుకునేది వీటి మీద పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద నియమ నిబంధనల ప్రకారం ఉన్నటువంటి దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని కోరుతాం. ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ లోపల నువ్వు నీ ఎలక్షన్ చేసుకుంటే బాగుంటుంది తప్ప ఊరికి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే రాంగ్ సిగ్నల్ పోతుంది. కాబట్టి దాని మీద కరెక్ట్ చేయడానికే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.